నమస్తే, welcome to Jet News bulletin. ముందుగా హెడ్లైన్స్. దేశ రాజధాని ఢిల్లీలోని ఎర్రకోట మెట్రో సమీపంలో భారీ పేలుడు. ఎర్రకోట మెట్రో రైలు స్టేషన్ సమీపంలో ఒక కారులో పేలుడు. కేబినెట్ సమావేశంలో మంత్రులను అభినందించిన సీఎం చంద్రబాబు. ముంతా తుఫాన్ సమయంలో మంత్రుల పనితీరుపై ప్రశంసలు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల పోలింగ్కు సర్వం సిద్ధం. రేపు ఉదయం ప్రారంభం కానున్న పోలింగ్. విశాఖ కేంద్రంగా భారీ ఎకనామిక్ రీజియన్, రాష్ట్రాన్ని గ్రోత్ హబ్గా తీర్చిదిద్దడమే లక్ష్యమన్న చంద్రబాబు. కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల కోడ్ ఉల్లంఘించిందని ఈసీకి బీఆర్ఎస్ ఫిర్యాదు. డబ్బులు పంపిణీ చేస్తున్నారని ఈసీ దృష్టికి తీసుకెళ్లిన బీఆర్ఎస్ నేతలు. బులెటిన్లో BreakingNews చూస్తున్నాం. దేశ రాజధాని ఢిల్లీలో భారీ పేలుడు సంభవించింది. ఎర్రకోట మెట్రో రైలు స్టేషన్ సమీపంలో ఒక కారులో ఈ పేలుడు చోటు చేసుకుంది. ఈ ఘటనలో పలు వాహనాలకు మంటలు అంటుకున్నాయి. ఈ ప్రమాదంలో ఐదు కార్లు ధ్వంసం కాగా ఇద్దరికి గాయాలయ్యాయి. ఒక కారులో పేలుడు సంభవించగా పక్కనే ఉన్న మరో నాలుగు కార్లు పూర్తిగా దెబ్బతిన్నాయి. ఇక ఆ పేలుడులో గాయపడిన ఇద్దరిని చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు.
बम ब्लास्ट हुआ है लाल किले के सामने अभी एक मिनट पहले। एक गाड़ी के अंदर बम था, बहुत भयंकर बम ब्लास्ट हुआ है।
గేట్ నెంబర్ వన్ సమీపంలో పార్కింగ్ చేసిన కారులో సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు పేలుడు సంభవించింది. ఇక సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది వెంటనే ఘటన స్థలానికి చేరుకుంది.
लाल किले के ऊपर बम ब्लास्ट बहुत बड़ा हुआ है इस समय।
ఏడు ఫైర్ ఇంజన్లతో మంటలను అదుపులోకి తీస్తున్నారు. అయితే ఢిల్లీ స్పెషల్ సెల్ పోలీసులు కూడా సంఘటన స్థలానికి చేరుకుని దర్యాప్తు చేస్తున్నారు. ఇక పేలుడుకు గల కారణాలు తెలియాల్సి ఉంది. ఇది ఉగ్రవాద చర్యనా లేక ప్రమాదవశాత్తు జరిగిందా అనే కోణంలో పోలీసులు విచారణ జరుపుతున్నారు.
मुझे जाना अपने भाई का हो गया यहाँ पे, मेरा भाई यही तो खड़ा हुआ था ये।
దీనిపై మరింత సమాచారం స్పెషల్ కరెస్పాండెంట్ ఆసిఫ్ అందిస్తారు. ఆసిఫ్, అక్కడ దేశ రాజధాని ఢిల్లీలో భారీ పేలుడు సంభవించింది కదా. అయితే ఎర్రకోట మెట్రో రైలు స్టేషన్ సమీపంలో ఒక కారులో ఈ పేలుడు చోటు చేసుకున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఈ ఘటనలో పలు వాహనాలు కూడా మంటలు అంటుకున్నట్టుగా తెలుస్తుంది. ఈ ప్రమాదంలో ఐదు కార్లు ధ్వంసం కాక ఇద్దరికి గాయాలైనట్టుగా కూడా తెలుస్తుంది. అయితే అక్కడ పరిస్థితి ఏంటి?
లావణ్య, దేశ రాజధానిలో భారీ పేలుడుతో ఒక్కసారిగా ఉలిక్కిపడ్డ పరిస్థితి కనిపిస్తుంది. దేశ రాజధాని ఢిల్లీలో భారీ పేలుడు సంభవించిందని చెప్పవచ్చు. అయితే ఆ రాజధానిలోని ఎర్రకోట మెట్రో రైల్ స్టేషన్ సమీపంలో ఈ పేలుడు సంభవించినట్టు తెలుస్తుంది. ఒక కారులో ఈ పేలుడు చోటు చేసుకుంది. అయితే ఈ ఘటనలో మెట్రో స్టేషన్ సమీపంలో పార్క్ చేసిన వాహనాలు ఆ ధ్వంసమై కా అక్కడ ధ్వంసమై కావడం కాకుండా మంటలను మంటలు అంటుకోవడం జరిగింది. ప్రమాదంలో ఇప్పటి వరకు ఒకరు మృతి చెందినట్టు కూడా తెలుస్తుంది. అయితే ఇంకా చాలా మంది మృతి చెందినట్టు తెలుస్తుంది, కానీ ఇంకా పూర్తి వివరాలు అధికారులు ఇంకా బయటికి చెప్పడం లేదు. అయితే అనేక చాలా మందికి తీవ్ర గాయాలైనట్టు కూడా తెలుస్తుంది. అయితే ఈ ఘటనలో దాదాపు ఎనిమిది నుంచి పది కార్లు పూర్తిగా దగ్ధం కావడం కాదు ధ్వంసం కూడా అయినట్టు కూడా తెలుస్తుంది. అయితే ఒక కారులో పేలుడు సంభవించగానే ఆ పేలుడు సంబంధించిన దాటికి తట్టుకొని మిగిలిన కార్లకు పూర్తిగా దెబ్బతిన్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ పేలుడులో గాయపడిన ఇద్దరిని చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. అయితే ఆ ప్రాంతంలో ఒక్కసారిగా భారీ పేలుడు సంభవించడం ఏం జరిగిందో కూడా తెలియని పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఏ క్షణం ఏ టెన్షన్ వాతావరణం కనిపిస్తుంది. అయితే ఎక్కడ ఏ ఏం జరిగింది అనేది కూడా కొంత టెన్షన్ వాతావరణం కనిపిస్తుంది. అయితే ఈ ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు విచారణ చేపట్టడం జరిగింది. అయితే దేశ రాజధాని ఢిల్లీలోని ఎర్రకోట మెట్రో రైల్ స్టేషన్ సమీపంలోని గేట్ నెంబర్ వన్ సమీపంలో పార్కింగ్ చేసిన కారులో సాయంత్రం సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు ఈ సంఘటన జరిగినట్టు కూడా తెలుస్తుంది. అయితే అగ్నిమాపక స్థానికుల అగ్నిమాపక సిబ్బంది సమాచారం అందించడం జరిగింది. అగ్నిమాపక సిబ్బంది వెంటనే ఘటనా స్థలానికి చేరుకొని మంటలు ఆర్పే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఏడు ఫైర్ ఇంజన్లతో మంటలు ఆర్ప ఆర్పడం జరిగింది. అయితే ఈ ప్రస్తుతం ఆ మెట్రో రైల్వే స్టేషన్ ఢిల్లీలోని ఎర్రకోట మెట్రో రైల్వే స్టేషన్ సమీపంలో ప్రస్తుతం ఏడు ఫైర్ ఇంజన్లతో మంటలు ఆర్పడంతో మంటలు అదుపులోకి వచ్చినట్టు తెలుస్తుంది. అయితే ఈ ఘటనకు సంబంధించి ఢిల్లీ స్పెషల్ పోలీసులు కూడా ఘటనా స్థలాన్ని చేరుకోవడం జరిగింది. వెంటనే దర్యాప్తు కూడా ప్రారంభించడం జరిగింది. అయితే పేలుడు గల కారణాలు తెలియాల్సి ఉంది. అయితే ఇది ఉగ్రవాద చర్యనా లేక ప్రమాదవశాత్తు జరిగిందనే కోణంలో ఇప్పటికే పోలీసులు విచారణ చేస్తున్నారు. అక్కడ చుట్టుపక్కల ప్రాంతాలు ఉన్న మెట్రో ఎర్రకోట మెట్రో స్టేషన్ సమీపంలో ఉన్న ఏదైతే సీసీ కెమెరాలు ఉంటాయో సీసీ కెమెరాలను కూడా పోలీసు అధికారులు క్షుణ్ణంగా పరిశీలన చేస్తున్నారు. ఏ అసలు ఈ ఈ పేలుడు అనేది ఎలా జరిగిందనే కోణంలో ఇప్పటికే పోలీసులు రంగంలో దిగడం జరిగింది. అక్కడ ఉన్న స్థానికులను కూడా అడిగి తెలుసుకుంటున్నారు. అక్కడ సీసీ ప్రధానంగా సీసీ ఫుటేజ్ ను పరిశీలిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అంటే ప్రస్తుతం మంటలు అదుపులోకి ఉన్నట్టు తెలుస్తుంది. ఇందులో కొంతమంది మృతి చెందినట్టు తెలుస్తుంది. అయితే పూర్తిగా అధికారికంగా ఇంకా సమాచారం చెప్పడం లేదు ఎంతమంది చనిపోయారనేది కూడా. అయితే ఈ ఘటనలో గాయపడ్డ వారిని స్థానిక ఆసుపత్రికి తరలించడం జరిగింది. అయితే మొత్తానికి దేశ రాజధాని ఢిల్లీలో భారీ పేలుడు సంభవించడం ఒక్కసారిగా ఉలికి పడ్డ పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా ఎర్రకోట మెట్రో రైల్వే స్టేషన్ సమీపంలో ఈ పేలుడు ఒక కారులో పేలుడు సంభవించిందని కూడా తెలుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ప్రస్తుతం మంటలు మాత్రం అదుపులోకి రావడం జరిగింది. ఈ ఘటనలో దాదాపు కొన్ని కార్లు కూడా పూర్తిగా ధ్వంసం కావడం జరిగిన జరిగాయి. ఆ ప్రాంతంలో ఆ ఏం జరిగిందో నాకు టెన్షన్ వాతావరణం కనిపించింది. ప్రజలు కూడా భయభ్రాంతకు గురైన పరిస్థితి కనిపిస్తుంది. Lavanya.
Right, thank you Asif.
यार मुझे डर अपने भाई का हो गया यहाँ पे, मेरा भाई यही तो खड़ा होता है ये। कौन सा नंबर है तुम्हारा? अच्छा तुम अंदर।
ప్రధాని మోడీ చంద్రబాబు నాయుడు యొక్క విజనరీ నాయకత్వాన్ని ప్రశంసించారు. రాష్ట్రం యొక్క వేగవంతమైన పురోగతిని ప్రపంచం గమనిస్తుందని పేర్కొన్నారు. విశాఖపట్నం ఏఐ మరియు గ్లోబల్ కనెక్టివిటీకి ప్రధాన కేంద్రంగా మారుతుందని ఆయన విశ్వాసం వ్యక్తం చేశారు. గూగుల్ ఆంధ్రప్రదేశ్లో పదిహేను బిలియన్ల పెట్టుబడితో గిగావాట్ స్కేల్ ఏఐ డేటా సెంటర్ను ఏర్పాటు చేయడానికి అంగీకరించిందన్నారు. ఇది భారతదేశంలోని అతిపెద్ద ఏఐ హబ్, యుఎస్ వెలుపల గూగుల్ యొక్క అతిపెద్ద ఏఐ కేంద్రం కానుందని పేర్కొన్నారు.
ప్రముఖ పారిశ్రామికవేత్త, రిలయన్స్ ఇండస్ట్రీస్ అధినేత ముఖేష్ అంబానీ తన దాతృత్వాన్ని మరోసారి చాటుకున్నారు. ఆదివారం ఒక్కరోజే మూడు ప్రముఖ ఆలయాలను సందర్శించి ప్రజాసేవా కార్యక్రమాల కోసం భారీ విరాళాలు ప్రకటించారు. తిరుమల, కేరళలోని గురువాయూర్, రాజస్థాన్లోని నాథ్ద్వారా ఆలయాలకు ఆయన నూట అరవై ఐదు కోట్లకు పైగా విరాళాలను ప్రకటించి వార్తల్లో నిలిచారు.
స్లోగా బ్యాక్.
వేకువజామున సుప్రభాత సేవ అనంతరం ముఖేష్ అంబానీ తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా తిరుమలలో నిత్యం రెండు లక్షల మందికి అన్నప్రసాదాలు తయారు చేసేందుకు వీలుగా అత్యాధునిక సౌకర్యాలతో కూడిన కొత్త శాటిలైట్ కిచెన్ వంటశాల నిర్మాణానికి వంద కోట్లు విరాళంగా ప్రకటించారు. ఈ కొత్త వంటశాలను అన్నప్రసాదం ట్రస్టుకు అంకితం చేస్తున్నామని, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ సహకారంతో ఈ పవిత్ర కార్యక్రమంలో భాగస్వాములు కావడం తమకు లభించిన మహాభాగ్యమని రిలయన్స్ సంస్థ ఒక ప్రకటనలో పేర్కొంది.
టర్నింగ్ వచ్చేసింది సురేష్, టర్నింగ్ వచ్చింది చూడు. ఇంకొద్ది ఫ్రీగా.
అనంతరం ఆయన రాజస్థాన్లోని నాథ్ద్వారా ఆలయాన్ని సందర్శించారు. అక్కడ భక్తుల సౌకర్యార్థం యాత్రికుల సముదాయాన్ని నిర్మించినట్లు తెలిపారు. రానున్న మూడేళ్లలో పూర్తి కానున్న ఈ ప్రాజెక్టు కోసం యాభై కోట్లకు పైగా ఖర్చు చేయనున్నట్లు ప్రకటించారు. ఇందులో భాగంగా తొలి విడతగా పదిహేను కోట్లను విరాళంగా అందజేశారు. అలాగే కేరళలోని గురువాయూర్ శ్రీకృష్ణ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అక్కడ దేవస్థానం ఆధ్వర్యంలో నిర్మిస్తున్న మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి నిర్మాణానికి తన వంతు సహాయం ప్రకటించారు. తొలి విడతగా పదిహేను కోట్ల చెక్కును ఆలయ అధికారులకు అందజేశారు. ఒకే రోజు మూడు ఆలయాల్లో అన్నదానం, వసతి, వైద్యం వంటి సేవా కార్యక్రమాలకు అంబానీ భారీగా విరాళాలు ఇవ్వడం పట్ల పలువురు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
भैया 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 आगे दूर जाओ।
టీటీడీ చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా SIT, C B I, A C B, C B C D, vigilance విచారణలు జరుగుతున్నాయని టీటీడీ మాజీ బోర్డు మెంబర్ ఓవి రమణ పేర్కొన్నారు. పరకామణి దొంగతనంలో నెయ్యి కల్తీ, శాలువాలు, బియ్యం కొనుగోలు అవకతవకలు జరిగాయన్నారు. స్వామివారి నగలు నిజమైనవా లేక నకిలీ ఆభరణాలా అనే అనుమానం భక్తుల్లో కలుగుతుందని తెలిపారు. ఇక గతంలో ఒక భక్తుడు బంగారు చోరును చెంబుడు కానుకగా ఇస్తే అది రిజిస్టర్లో నమోదు కావడానికి ఆరు నెలలు పట్టిందని మీడియా ద్వారా బయటకు వచ్చిన తర్వాతే నమోదు చేస్తారని విమర్శించారు. జగన్ ప్రభుత్వం టీటీడీ నిర్వహణను దురాగతం చేశారని ఆరోపించారు.
గత ప్రభుత్వంలో అప్పటి పాలక మండలి చేసిన నిర్వాకం, దురాఘాతాలు, వీటి ప్రతిఫలమే ఈరోజు పరకామణి దొంగతనం, నెయ్యి ప్రసాదాలు నెయ్యి నాణ్యత. నెయ్యి విషయంలో నేను మొట్టమొదటిగా చెప్పినప్పుడు ఇది ఇంపోర్ట్ చేసి బటర్ ఆయిల్ ఇంపోర్ట్ చేసి రంగులు కలిపేసి ఇస్తున్నారు అని చెప్పి నేను గగ్గోలు పెట్టి అన్ని చేస్తే ఈరోజు నిరూపణ అయింది. ఆ నెయ్యి కల్తీ నెయ్యి, అది ఇంపోర్ట్ చేసి పామాయిల్ను కలర్స్ కలిపి తీసుకొచ్చిన నెయ్యి కొన్ని లక్ష కోట్ల మంది భక్తులకు అన్నప్రసాద రూపంలో, లడ్డు రూపంలో మీరు తినిపించారే. కల్తీ నెయ్యి అని తెలిసి కూడా అటువంటి వాళ్ళకి అర్హత లేదు, ఆ నెయ్యి ప్రొడ్యూ ప్రొడక్షన్ చేసే కెపాసిటీ లేదని తెలిసిన డైరీలకు కూడా ఇటువంటి కల్తీ నెయ్యి తీసుకొచ్చి కోట్ల మంది మనోభావాలు, స్వామి స్వామి సాక్షాత్తు సమర్పించే నైవేద్యాల దగ్గర నుంచి, లడ్డు విషయాల దగ్గర నుంచి.
ప్రొద్దుటూరులో ఎగ్జిబిషన్ నిధుల్లో అవకతవకలపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి నిరాహార దీక్ష చేపట్టారు. ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం ఎగ్జిబిషన్ ద్వారా కోట్ల రూపాయల ఆదాయం వచ్చినా మున్సిపల్ ఖజానాకు జమ చేయకపోవడంపై ఆయన తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేశారు. హైకోర్టు కూడా ఈ అంశంపై డీఎంఏకి నోటీసులు జారీ చేయక సుమారు ఒక కోటి రూపాయలు ఇంకా పెండింగ్లో ఉన్నాయని శివప్రసాద్ రెడ్డి వెల్లడించారు. ప్రజాధనాన్ని ప్రజాధనాన్ని కాపాడడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం కొనసాగిస్తుందని ఆయన స్పష్టం చేశారు.
చేసినాం. ఏమని? అయ్యా, ఈ మున్సిపల్ కమిషనర్ గారు రూల్స్ను అతిక్రమించి అంత డబ్బు కట్టించుకునే తర్వాతనే వర్క్ ఆర్డర్ ఇవ్వాల్సి ఉంటే డబ్బు కట్టించుకోకుండా ఎగ్జిబిషన్ నిర్వాహకులకు స్థలం అప్పజెప్పినాడు. ఇప్పుడు ఎగ్జిబిషన్ వాళ్ళు డబ్బు కూడా కట్టడం లేదు, ప్రజాధనం ఎగవేతకు గురి అవుతా ఉంది. కాబట్టి ఈ డబ్బును కట్టించండి. రెండవది, నిబంధనలకు నీళ్లు వదిలి చట్టాన్ని అతిక్రమించి పనిచేసిన కమిషనర్ గారిపైన చర్యలు తీసుకోండి అని మేము కోర్టుకు పోయినాం. న్యాయస్థానం సానుకూలంగా స్పందించి ఈ మున్సిపల్ కమిషనర్ గారికి పురపాలక సంఘ డిపార్ట్మెంట్కి సంబంధించిన రాష్ట్రంలో ఉండే డైరెక్టర్ ఆఫ్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ వారికి అక్షింతలేసింది.
అక్షింతలు బాగా గట్టిగా డిఎంఏ గారికి నోటీసులు ఇచ్చినారు. అంటే ఈ రాష్ట్రంలో పురపాలక సంఘాలకు పెద్ద అధికారి ఎవరైతే డైరెక్టర్ ఆఫ్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ఉంటాడో ఆయనకు నోటీసులు ఇచ్చింది. ప్రొద్దుటూరులో మీ మున్సిపల్ కమిషనర్ గారు నిబంధనలను అతిక్రమించి ఎందుకు ఎగ్జిబిషన్ నిర్వాహకులకు వర్క్ ఆర్డర్ ఇచ్చినాడు, డబ్బు కట్టించుకోకుండా ఎందుకు చేసినాడు, ఇప్పటి వరకు ఎంత డబ్బు కట్టినారు, అతనిపైన ఏ చర్యలు తీసుకున్నారు, ఒక నివేదిక మాకు ఇయ్యండి అని చెప్పి డిఎంఏ గారికి హైకోర్టు నోటీస్ ఇచ్చింది. ఎప్పుడైతే హైకోర్టు డిఎంఏ గారికి నోటీస్ ఇచ్చిందో డిఎంఏ గారు కమిషనర్ గారికి తట్టడుతున్నాడు, నెత్తెత్తిన బాగా కుంకుమ పసురు రసం వేసి తట్టడుతున్నాడు. డబ్బు కట్టిన ఆయన, నువ్వు డబ్బు కట్టికుంటే నీ ఉద్యోగం పోతుంది, నీ డబ్బులో నీ జీతం నీ రావాల్సిన అరియర్స్లో.
మేడ్చల్ జిల్లా మేడిపల్లిలో నూతనంగా నిర్మిస్తున్న రాచకొండ పోలీస్ కమిషనరేట్ ప్రాంగణంలో దివేస్ ల్యాబొరేటరీస్ సౌజన్యంతో నాలుగు కోట్ల సిఎస్ఆర్ ఫండ్స్ తో ఏర్పాటు చేస్తున్న సిటీ ట్రైనింగ్ సెంటర్ కార్యాలయానికి డీజీపీ శివధర్ రెడ్డి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రోడ్ సేఫ్టీ, సైబర్ క్రైమ్ లాంటి విషయాలపై తమ సిబ్బందికి రాష్ట్ర వ్యాప్తంగా సిటీ ట్రైనింగ్ సెంటర్లు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందన్నారు. సెల్ ఫోన్ చేతిలో ఉన్న ప్రతి ఒక్కరూ సైబర్ క్రైమ్ బాధితులుగా మారే అవకాశం ఉందని, సైబర్ నేరాలు, డిజిటల్ అరెస్టు లాంటి వాటి పట్ల సామాన్య ప్రజలు అప్రమత్తంగా ఉండాలని డీజీపీ తెలిపారు.
Classrooms including computer lab.
వెనక్కు వెనక్కు ఉండండి.
And
सम्मान गार्ड बकल शस्त्र खड़े रहे बाकी का।
అట్లా స్కిల్స్ నైపుణ్యాలు పెంచుకోవాలంటే సిటీసీ లాంటి సంస్థలు చాలా అవసరం. ఒకటే స్టేట్ లెవెల్ ఒక ఆర్గనైజేషన్ మొత్తానికి ట్రైనింగ్ ఇవ్వడం కష్టం. అటువంటి అందుకోసం ఇట్లాంటి సిటీసీ లాంటివి పనికొస్తాయి. అట్లానే మనకు నెక్స్ట్ మేజర్ క్రైమ్ ఏమైపోయిందంటే ఇప్పుడు సెల్ సైబర్, మీకు చెప్తున్న సైబర్ క్రైమ్, చేతిలో సెల్ ఫోన్ ఉంటే చాలు, మీ చేతిలో సెల్ ఫోన్ ఉందంటే మీరు విక్టిమ్ అయినట్టే, మీరు you're potential victim for any cyber criminal. So అదొకటి ఒక ఒక ఆస్పెక్ట్. రెండు ఆస్పెక్ట్ ఏంటంటే రోడ్ సేఫ్టీ అన్నది. నేను వచ్చినప్పటి నుంచి ప్రతిసారి చెప్తూనే ఉన్నాను, ప్రతి మీటింగ్లో కూడా చెప్తూనే చెప్తూనే ఉన్నాను. రోడ్ సేఫ్టీ అంటే ఎంత తీవ్రమైన అంశమైనప్పటికీ కూడా ప్రజలు దాన్ని అసలు ఏమాత్రం కూడా పట్టించుకున్నటువంటి విషయం అన్నమాట. ఇప్పుడు ఒక ఫైవ్ ఐదుగురు ఆరుగురు చనిపోతే ఆ రెండు రోజుల పాటు హడావిడి చేస్తాం చేస్తారు ప్రజల నుంచి కూడా. ఆ రోడ్డు బాగాలేవు, అట్లెట్లయింది ఇట్లెట్లయింది అన్నది మాట్లాడతారు, పోలీసులు సరిగ్గా పట్టించుకోవడం లేదు, ట్రాన్స్పోర్ట్ వాళ్ళు పరిస్థితి పట్టించుకోవడం లేదు, ఈ రకంగా రెండు మూడు సార్లు అంటే ఆ తర్వాత మర్చిపోతాం. అయితే ఇది రోడ్ సేఫ్టీ అన్నది కానీ సైబర్ క్రైమ్ అన్నది కానీ ఇది ఒక పోలీస్ డిపార్ట్మెంట్ ఒక రెండు మూడు సంస్థలు రెండు మూడు డిపార్ట్మెంట్స్ చేసేటి కాదు. ఇది ఒక సోషల్ సమస్య, సామాజిక సమస్యగా మారిపోయినాయి రెండు కూడా. ప్రజల్లో ఎంత కేర్ఫుల్గా ఉంటే అంత దాన్ని మనం అంత కంట్రోల్ చేసుకోవచ్చు ఆ రెండు సమస్యల్ని. కానీ రోడ్ సేఫ్టీని ముఖ్యంగా రోడ్ అనేది అందరూ సెల్ సెల్ ఫోన్ అయితే ఎట్లా ఉపయోగిస్తారు అందరూ కూడా, రోడ్ కూడా అందరూ ఉపయోగిస్తారు. రోడ్డు రోడ్డు లేకుండా ముందుకు పోయే పరిస్థితి లేదు. సెల్ ఫోన్ లేకుండా జీవితాలు ఇట్లా లేవు, రోడ్ లేకుండా కూడా జీవితాలు లేవు. కానీ వాటిపైనే మనం చేస్తున్నటువంటి తప్పుడు డ్రైవింగ్ వల్ల కావచ్చు, కావాలని చేస్తుంది కావచ్చు, వేరే ఎదుటి వాడికి వచ్చి ఎదుటి వాడి తప్పు వల్ల కావచ్చు, మన ప్రాణాలు పోయే పరిస్థితి వచ్చింది. దురదృష్టం ఏంటంటే తెలుసు కూడా, ఈ రెండిట్లలో కూడా తెలుసు కూడా తప్పులే. బేసిక్ రోడ్ మేనర్స్ అంటే అంటారు, రోడ్ కర్టెసిస్ అంటారు. ఏ సుబ్బారావు గారు, అట్లానే గగన్దీప్ కోహ్లీ గారు, రాచకొండ సెక్యూరిటీ కౌన్సిల్
వినికిడి లోపం లేని సమాజం కోసం డాక్టర్ రావుస్ ఈఎన్టీ హాస్పిటల్ చేస్తున్న కృషి అభినందనీయమని పద్మశ్రీ డాక్టర్ మంజుల అనగాని అన్నారు. Hyderabad Kukatpally doctor Rao's E N T hospital ఆధ్వర్యంలో నిర్వహించిన చిల్డ్రన్స్ డే వేడుకల్లో ఆమె పాల్గొన్నారు. ఐదు వందల మంది పేద చిన్నారులకు ఉచితంగా కాంక్లియర్ ఇంప్లాంట్స్ సర్జరీ చేయడం గొప్ప విషయమన్నారు. వినికిడి లోపం కారణంగా ఇబ్బంది పడుతున్న చిన్నారులు వారి తల్లిదండ్రులకు కాంక్లియర్ వినియోగంపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. రావుస్ ఈఎన్టీ హాస్పిటల్లో ప్రతి ఏటా పేద చిన్నారులకు ఉచితంగా కాంక్లియర్ ఇంప్లాంట్స్ అందిస్తున్నామని Rao's E N T hospital chairman doctor G V S Rao తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ శ్రీరావు, డాక్టర్ చైతన్యరావుతో పాటు చిన్నారులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఈరోజు మనం డాక్టర్ రావుస్ ఈఎన్టీ హాస్పిటల్లో స్పెషల్ చిల్డ్రన్స్ డే ఈవెంట్ చేయడం జరిగింది. ఇది స్పెషల్ అని ఎందుకు చెప్తున్నాను అంటే, ఇక్కడ ఉన్న ఒకటి నుండి నాలుగు సంవత్సరాల లోపల పిల్లలందరూ పుట్టుకతో తీవ్రమైన వినికిడి లోపంతో పుట్టారు. అంటే పుట్టుకతో చెవిడితో పుట్టారు. వాళ్ళకి మన హాస్పిటల్లో, డాక్టర్ రావుస్ ఈఎన్టీ హాస్పిటల్లో కాక్లియర్ ఇంప్లాంట్ సర్జరీ చేయడం జరిగింది. ఇప్పుడు మీరు చూసినట్లయితే వీళ్ళందరూ మనలాగే వినగలుగుతున్నారు, త్వరలో మనలాగే మాట్లాడతారు, అలాగే డాక్టర్లు కూడా అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. నేను ఇక్కడ మెయిన్గా మరి ఇంత పెద్ద ఈవెంట్కి మనకు అలా వదిలేసేయకుండా ఇటువంటి స్పెషల్ ఈవెంట్కి విచ్చేసిన డాక్టర్ మంజులా అనగాని, పద్మశ్రీ డాక్టర్ మంజులా అనగాని గారు విచ్చేయడం చాలా చాలా ఆనందకరంగా ఉంది. రీసెర్చ్ పరంగా నెక్స్ట్ పుట్టబోయే పిల్లలు కూడా ఈ విధంగా లేకుండా ఎలా ఉండే దాని గురించి అనేది అవేర్నెస్ గురించి ఇప్పుడు మాట్లాడుతున్నాము. మేము మెయిన్గా ఫైనల్గా మెసేజ్ ఏమి ఇవ్వాలనుకుంటున్నాము అంటే, చిన్నప్పుడు పుట్టిన వెంటనే వినికిడి అనేది ఉండాలి. వినికిడి కనుక లేకపోతే, పుట్టుకతోనే వినికిడి లోపంతో పుట్టిన పిల్లలు కనుక అయితే వాళ్ళకి హియరింగ్ ఎయిడ్స్ అలాంటివి పనిచేయవు. వినికిడి మెషిన్ వాళ్ళకి కాక్లియర్ ఇంప్లాంట్ ద్వారానే వినికిడి వస్తుంది. ఒకవేళ మీరు ఇంప్లాంట్ సర్జరీ కనుక చేయించుకోలేకపోతే వాళ్ళు లైఫ్ లాంగ్ మూగా మరియు చెవిడు, డెఫ్ అండ్ డమ్గా ఉండిపోతారు. అలా లేకుండా ఉండడానికి మన రావుస్ ఈఎన్టీ హాస్పిటల్లో పది లక్షలు విలువ గల కాక్లియర్ ఇంప్లాంట్ ఉచితంగా చేస్తున్నాము. కాబట్టి మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా మూగా చెవుడుతో కనుక ఉంటే దయచేసి మమ్మల్ని సంప్రదించగలరు. ఇది జస్ట్ అవే.
నిరుపేద కుటుంబానికి చెందిన వ్యక్తి రెండు కిడ్నీలు పాడైపోవడంతో చికిత్స చేయించుకునేందుకు చేతిలో చిల్లి గవ్వలేక దిక్కుతోచని స్థితిలో సాయం కోసం ఎదురుచూస్తూ ఉన్నాడు. ఎవరైనా దాతలు ముందుకు వచ్చి ఆర్థికంగా ఆదుకోవాలని వేడుకుంటున్నాడు. వికారాబాద్ జిల్లా ధరూర్ మండలం తరిగోపుల గ్రామానికి చెందిన ఎరుకల మల్లేశం కొన్ని ఏళ్లుగా అనారోగ్యంతో బాధపడుతున్నాడు. దగ్గరలో ఉన్న అనేక ఆసుపత్రులు చికిత్స కొరకు వెళ్లగా రెండు కిడ్నీలు పాడాయని వైద్యులు నిర్ధారించారు. దీంతో మెరుగైన వైద్యం కోసం హైదరాబాద్లోని ప్రైవేటు ఆసుపత్రికి తీసుకెళ్లారు. డాక్టర్లు టెస్ట్ చేసి కిడ్నీ మార్పిడి చేయాలని, లేదంటే ప్రాణానికి ప్రమాదం అని చెప్పారు. అందుకు గాను పదిహేను లక్షల రూపాయలు ఖర్చు అవుతుందని తేల్చి చెప్పారు. డబ్బు లేక చికిత్స చేసుకోలేని దీనస్థితిలో ఉన్న బాధితులు ఉండగా దాతలు ఎవరైనా స్పందించి మల్లేశం ప్రాణాలు కాపాడాలని కుటుంబీకులు వేడుకుంటున్నారు. దాతలు ఎవరైనా ముందుకు వచ్చి ఆర్థిక సాయం చేయాలని బాధితులు కోరుతున్నారు.
నాకు ఆరోగ్య సమస్య హాస్పిటల్కి తరిగోపుల మల్లేష్, ఎరుకల మల్లేష్.
ఏ ఊ ఏ ఊరు మీది? ఏం పేరు? చెప్పండి మీ సమస్య.
నా నేను గత నాలుగు నెలల నుంచి ఆరోగ్యంతో ఇబ్బంది పడుతున్నాను. హాస్పిటల్కి వెళ్తే ట్రీట్మెంట్ చేసుకుంటే కిడ్నీలు ఫెయిల్ అయ్యాయని చెప్పారు. అక్కడ చెప్తే ఇక్కడ ఇక్కడ లేదు ట్రీట్మెంటు, ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్ళండి, ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్ళండి అంటే నేను హైదరాబాద్కి వెళ్ళాను. హైదరాబాద్కు నిమ్స్ హాస్పిటల్కి వెళ్ళాను. అక్కడ అక్కడ ఒక పది రోజులు ట్రీట్మెంట్ తీసుకున్నాను. అక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటే నాకేమంతా తగ్గినంత తగ్గినట్లు కనిపించలేదు. మా ప్రైవేట్ హాస్పిటల్కి ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే చే చేస్తామని అన్నారు. నాతో సరిగా సరైన డబ్బులు లేక నేను ట్రీట్మెంట్ చేసుకుందామని ప్ర ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్ళాను, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాను. అక్కడ ట్రీట్మెంట్ నాకు అందలేదు. అందకుంటేను ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళాను. ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తేను డబ్బులు బాగా అడుగుతున్నారు. నాకు సరైనంత డబ్బులు లేక మీ సాయం కోరి మేము అడుగుతున్నాము. మీకు చేతనైనంత, మీకు దోచినంత పది రూపాయలైనా, ఇరవై రూపాయలైనా, వంద రూపాయలైనా సాయం కోరు సాయం కోరుతున్నాను. మీకు ఎంత వీలవుతే అంత అంత.
శ్రీకాళహస్తీశ్వర ఆలయ ధర్మకర్తలు మండలి తొలి సమావేశం నిర్వహించారు. ఇక ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి సారథ్యంలో ధర్మకర్తల మండలి అధ్యక్షతన ధర్మకర్తల మండలి పలు అభివృద్ధి అంశాలకు సంబంధించిన తీర్మానాలను ఆమోదించింది. రానున్న మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించాలని, దళారీ వ్యవస్థ నిర్మూలన, సామాన్య భక్తులకు అగ్ర ప్రాధాన్యత ఇస్తూ తగిన సౌకర్యాలు, సదుపాయాలు కల్పించాలని ధర్మకర్తల మండలి సమావేశంలో నిర్ణయించామని ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి, దేవస్థానం చైర్మన్ కొట్టేసాయి తెలిపారు.
బోర్డు మెంబర్సు, ప్రత్యేక ఆహ్వానితులు అందరూ కూడా ఈరోజు కూర్చొని సుదీర్ఘంగా ఏమేమి చేస్తే బాగుంటుంది స్వామివారికి, ఎలాంటి మార్పులు చేయాలి, అలానే కొన్ని కొన్ని శివరాత్రి వస్తుంది కాబట్టి ఫిబ్రవరిలో దానికి సంబంధించిన టెండర్స్ గురించి కూడా కొన్ని కొన్ని నిర్ణయాలు, అట్నే లోపల బయట ఏ రకంగా దళారును కట్ట కట్టడి చేయాలా, శానిటైజేషన్ ఈరోజు ఆంధ్రప్రదేశ్లో నెంబర్ వన్ టెంపుల్గా ఈ గడిచిన ఆరు నెలల నుంచి కన్సిక్యూటివ్గా టాప్ వన్లో ఉండడం నిజంగానే హ్యాపీగా ఉంది. దాని ఈవో గారిని నేను ప్రత్యేకంగా అప్రిషియేట్ చేస్తున్నాను. అట్నే ఈ బయట లోపల ఏ రకంగా ఈ షాప్ కీపర్స్ కావచ్చు, అట్నే బెగ్గర్స్ కావచ్చు, దాని తర్వాత డెవలప్మెంట్ లోబాయికి రోడ్డు గురించి చర్చించాం, అది కూడా వచ్చింది. నెక్స్ట్ మాస్టర్ ప్లాన్ గురించి చర్చించాం. Then also లోపల ఏ రకంగా ఈ దళారు సిస్టమ్ అనేది వాటి గురించి సీరియస్గా చర్చించడం జరిగింది. బోర్డు మెంబర్స్ కూడా చాలా చక్కగా మరి వాళ్ళు కూడా ఎట్లా చేస్తే చెక్ చెక్మేట్ చేస్తే బాగుంటుందని కూడా కొంతమంది బోర్డు మెంబర్స్ కూడా చెప్పారు, అది కూడా చేసాం. దాని తర్వాత ఈరోజు కూడా మహాశివరాత్రి కూడా లిస్ట్ వచ్చింది, ఏ రోజు ఏమైతే ఉంటుందో బ్రహ్మోత్సవాల లిస్ట్ వచ్చింది, అది అది కూడా మీ మీ చేతికి ఇస్తాం. అండ్ ఆల్సో చుట్టుపక్కల కూడా ఎల్ఈడి బోర్డ్స్ పెట్టడం, దాని తర్వాత ఇంకెవరు సార్ చుట్టుపక్కల అన్ని బోర్డ్స్ పెట్టుకొని డిస్ప్లే చేయడం, ఇవన్నీ పెట్టాం. క్యాష్ ఫ్రీ గురించి కూడా ఎక్కువ మాట్లాడాం ఈరోజు, క్యాష్ ఫ్రీ టికెటింగ్ గురించి ఎక్కువ మాట్లాడాం. సో దీని గురించి అన్ని మాట్లాడాం. అండ్ ఆల్సో ఏ టెక్నాలజీ కావచ్చు, దాని తర్వాత సోషల్ మీడియా కావచ్చు, ఇవన్నీ కూడా ఏ రకంగా మనం వాడుకుంటూ ముందుకు పోవాలా. ఈసారి ఇంకోటి ప్రపోజల్ పెట్టినాం ఏంటంటే, ఈసారి ఒఫీషియల్
ఇవి ఇప్పటి వరకు నా bulletin updates. Keep watching Jet News. నమస్తే.
ఉపయోగపడాలనేటువంటి మాటని మరొకసారి తెలియజేసుకుంటూ.